నమస్తే, T9 న్యూస్‌కి స్వాగతం. ప్రధాని మోడీ సహాయంలోనే దేశం పురోగతి. దేగాం గ్రామంలో ఇంటింటా ప్రచారం చేసిన బీజేపీ ప్రధాని మోడీ సహాయంలోనే దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించిందని బీజేపీ నాయకులు అన్నారు. భైంసా మండలంలోని దేగాం గ్రామంలో ఇంటింటా ప్రచారాన్ని నిర్వహించిన సందర్భంగా వారు మాట్లాడారు. బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి గడ్డం నాగేష్‌కు ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరారు. ఎమ్మెల్యే పవార్ రామారావు పాటిల్ నాయకత్వంలో గ్రామాన్ని అభివృద్ధి పరుస్తామని, అధికార పార్టీ నాయకులు బెదిరింపులకు పాల్పడితే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. దేగాం గ్రామానికి చెందిన బీజేపీ నాయకులకు అన్ని వేళలా అండగా ఉంటామన్నారు. ఎమ్మెల్యే రామారావు పాటిల్ దేగాం గ్రామ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారిస్తారన్నారు. కార్యక్రమంలో ఎంపీపీ అబ్దుల్ రజాక్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు తాలోడ్ శ్రీనివాస్, భైంసా మండల ప్రముఖ నాయకులు పండిత్ రావు పాటిల్, మండల మోర్చా మహిళా అధ్యక్షురాలు సిరం సుష్మారెడ్డి, స్థానిక నాయకులు కిష్టన్న, చంద్రకాంత్ పాటిల్, మాజీ ఉప సర్పంచ్ ఎల్లప్ప, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు నందకుమార్‌తో పాటు మహిళా కార్యకర్తలు మొత్తంలో పాల్గొన్నారు.
4 అవర్స్‌లో అమిత్ షా గారు ఆయన కూర్చొని ఇమ్మీడియట్‌గా 370 యాక్ట్ అమలు చేయడము ఒక్క నరేంద్ర మోడీ గారితోనే సాధ్యమైందని మీరు అందరికీ కోరుకుంటూ, ఏదైతే ఈ తెలంగాణలో మరియు ఆంధ్రప్రదేశ్‌లో ఇక్కడ ఉన్నటువంటి దక్షిణాది రాష్ట్రాలు కూడా మా మాదిగలకు ఏదైతే చేస్తారనే దాని మీద మన నరేంద్ర మోడీ గారు ఎస్సీలో ఉన్నటువంటి కేటగిరైజేషన్ అనేది నేను ఖచ్చితంగా నేను చేస్తానని మాకు హామీ ఇవ్వడం జరిగింది. పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఏదైతే మాదిగలు మొత్తము ఈయనకు ఓటేసి అత్యధిక మెజార్టీలో మన కాన్స్టిట్యుయెన్సీలో ఒక 80 శాతము, 85 శాతము మాదిగలు పూర్తి బీజేపీకి ఓటేసిండ్రు. ఇప్పుడు కూడా మాదిగలు ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికి పూర్తి స్థాయి ఓటేసి ఆయనకు 400 పైచిలుకతో ఓట్లేసి గెలిపించి ఈ దేశాన్ని రక్షించవలసిందిగా కోరుకుంటూ.
మనకి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన భైంసా మండల పరిషత్ ఎంపీపీ గారికి మరియు జిల్లా అధ్యక్షుడు తాలుల శ్రీనివాస్ అన్నకి మరియు ఫుల్ వర్కర్ రాజశేఖర్ గారికి మరియు దేగాం గ్రామస్తులకు, మహిళా అధ్యక్షురాలు భైంసా మండల్ సుష్మా గారికి, వీరందరికీ జై శ్రీరామ్. ఈరోజు దేగాం గ్రామంలో గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీ బీజేపీకి రావడం జరిగింది. అదేవిధంగా ఈసారి బి దేగాం గ్రామం మంచి మెజార్టీ ఇస్తుందని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ దేగాం గ్రామంలో కార్యకర్తలకు కొందరు కావాలని ఏదో కంప్లైంట్ ఇచ్చుకుంటా కార్యకర్తలకు భయపెడుతున్నారు. అలాంటి వారికి జాగ్రత్త. ఏమంటే మేము బి గ్రామ సైన్యము, వారికి మాతో ఎదిరించేది ఉంటే ముఖాముఖి రండి. దొంగ నాటకాలు చేస్తే మాత్రం మేము ఊకుండము. కార్యకర్తలకు చీమ కుట్టినన్నా మేము సగం రాత్రి కాపాడుకోవడానికి మేము సైన్యం అంత వస్తుంది. జాగ్రత్త. దేగాం మీరు ఏదో హోదాలో ఉన్నారని మీకు గౌరవం దక్కింది, కానీ మీరు హోదా పోయిన తల్లి వీళ్ళకి భయభ్రాంతులు చేస్తే మాత్రం మేము జాగ్రత్తగా, మీరు ఇక నుంచి మా బీజేపీ కార్యకర్తలకు ఏమన్నా అంటే మేము బి ఎదురుదాడికి సిద్ధంగా ఉంటాం. మీకు ఈ సభాముఖంగా, ఈ దేగాం గ్రామ ప్రజల ముఖంగా హెచ్చరిస్తున్నాం. జై శ్రీ.
ఈరోజు గౌరవ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, మన నిర్మల్ జిల్లా అధ్యక్షులు అంజుకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మన ముధోల్ శాసనసభ్యులు రావు పటేల్ గారు సూచనల మేరకు ఏదైతే ఉన్న పార్లమెంటు ఎన్నికలలో భాగంగా కార్యక్రమంలో మరి మొట్టమొదటగా ఈరోజు మండలం దేగాం గ్రామంలో ప్రచార కార్యక్రమం నిర్వహించిన సందర్భంగా ఈ గ్రామంలోని బూత్ అధ్యక్షులైనటువంటి కిష్టన్న గారు, ఎల్లప్ప, గంగారాం, గంగాధర్ గారు, అదేవిధంగా లింగం గారి ఆధ్వర్యంలో మరి వారికి సూచిస్తున్నటువంటి గ్రామ పెద్దలు చంద్రకాంత్ పటేల్ గారు, అదేవిధంగా మహిళా మోర్చా అధ్యక్షులు సుష్మా మహిళా అక్క గారు, మరి గౌరవంగా ఇక్కడ ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి ఎంపీపీ గారు రజా గారికి, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ సభ్యులు పండితరావు గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి ఈ రోజు చూస్తా ఉంటే గడప గడపకు ఇంటింటికి ప్రచారం తిరుగుతున్న వేళ స్వయాన ఓటర్ మహాశయులు, అక్క చెల్లెలు కానీ, అన్నదమ్ములు, పెద్దలు ప్రతి ఒక్కరూ మీరు వచ్చే అవసరం లేదు, ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా మేము నరేంద్ర మోడీ గారికి ఓటేస్తాం, మీరు వచ్చినా రాకున్నా మాకు తెలుసు, నరేంద్ర మోడీ గారే మాకు ముఖ్యం, కమలం పువ్వు గుర్తుకు ఓటేస్తామని కరాఖండిగా వారే చెప్తున్నారంటే ఇవాళ నరేంద్ర మోడీ గారిపై ఎంత ప్రేమ ఉందో మీరందరూ ఆలోచించాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. చూస్తా ఉంటే ఆ కారణం కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇది మన హిందూ సోదరులు కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఏ వివాదం, ఏ ఇబ్బందులు కాకుండా ఇవాళ రామ మందిర్ నిర్మాణం మరి నిర్మించారంటే ఏ విధంగా మున్ముందు మరి నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్కరికి, ప్రతి కుల మతాలకు అతీతంగా అభివృద్ధి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినట్టు దేగాం గ్రామ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరినీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియ. बार बार, अब की बार 400 पार, अब की बार 400 पार, बार बार मोदी सरकार, बार बार।
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మా ఊర్లో క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. ఈ క్యాన్వాసింగ్ దేగాం గ్రామంలో క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. అలాగే మా గ్రామానికి విచ్చేసిన పండిత్ పటేల్ సీనన్న గారికి, రజాక్ గారి ఇంటింటి ప్రచారం, రామరావు పటేల్ నాయకత్వంలో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. అందరూ ఓట్లేసి గెలిపించి భారీ మెజార్టీతో 400 పైచిలుకు సీట్లు రావాలని అందరూ ఆశిస్తూ రామరావు పటేల్ నాయకత్వంలో ప్రచారం చేయడం జరిగింది.
బార్ బార్.
ఉన్నటువంటి గేడెం నగేష్ గారికి, ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మా శాసనసభ్యులు గౌరవనీయులు రామారావు పటేల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బి కార్యకర్తలందరూ దేగాం గ్రామంలో ఇంటికి ప్రచారం చేస్తున్నారు. అయితే నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. 10 సంవత్సరాలు ఇది కాపాడారు. ఎందుకంటే ఈ గతంలో 60 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ పరిపాలించచ్చు, కానీ ఇతర దేశాలతో ఉంటే భారతదేశానికి ఎవరు కూడా గౌరవాన్ని ఇచ్చేవాళ్ళు కాదు. ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు వచ్చారో, ఆ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈ భారతానికి ప్రపంచంలోనే ఒక గొప్ప పేరు తెచ్చినటువంటి మోడీ గారు. ఆయన ఈ దేశంలో 10 సంవత్సరాలు పరిపాలించిన ఇక్కడ ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఒక రామ మందిరం కావచ్చు, మహిళల బిల్సు, ఏదైతే ముస్లిం మైనార్టీల విషయంలో ఎక్కడ జరగనటువంటి ఏదైతే త్రిబుల్ తలాక్ విషయంలో కావచ్చు, మరి ఇట్లాంటి ఆయన కార్యక్రమాలు ఏదైతే మన దేశాన్ని కాపాడటానికి కూడా 370 యాక్ట్ ఎవరితోని కూడా కాదని అన్నారు. ఈ దేశానికి పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ 60 సంవత్సరాలు అయినా కానీ ఈ 370 యాక్ట్ని ఈ నరేంద్ర మోడీ గారు చేస్తారా అనే దాని మీద మేమే చేయలేదు 60 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు. మరి ఇప్పుడు ఈ నరేంద్ర మోడీ గారు చేస్తారా అంటే ఆయన 24 అవర్స్లో అమిత్ షా గారు ఆయన కూర్చొని ఇమ్మీడియట్గా 370 యాక్ట్ అమలు చేయడము ఒక్క నరేంద్ర మోడీ గారితోనే సాధ్యమైందని మీరు అందరికీ కోరుకుంటూ, ఏదైతే ఈ తెలంగాణలో మరియు ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఉన్నటువంటి దక్షిణాది రాష్ట్రాలు కూడా మా మాదిగలకు ఏదైతే చేస్తారనే దాని మీద మన నరేంద్ర మోడీ గారు ఎస్సీలో ఉన్నటువంటి కేటగిరీ చేస్తాననేది నేను ఖచ్చితంగా నేను చేస్తానని మాకు హామీ ఇవ్వడం జరిగింది. పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఏదైతే మాదిగలు మొత్తము ఈయనకు ఓటేసి అత్యధిక మెజార్టీలో మన కాన్స్టిట్యున్సీలో ఒక 80 శాతము, 85 శాతము మాదిగలు పూర్తి బీజేపీకి ఓటేసిండ్రు. ఇప్పుడు కూడా మాదిగలు ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికి పూర్తి స్థాయి ఓటేసి ఆయనకు 400 పైచిలుకతో ఓట్లేసి గెలిపించి ఈ దేశాన్ని రక్షించవలసిందిగా కోరుకుంటూ.
మనకి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన భైంసా మండల పరిషత్ ఎంపీ గారికి మరియు జిల్లా అధ్యక్షుడు దాలుల శ్రీనివాస్ అన్నకి మరియు ఫుల్ వర్కర్ రాజశేఖర్ గారికి మరియు దేగాం గ్రామస్తులకు, మహిళా అధ్యక్షురాలు భైంసా మండల్ సుష్మా గారికి, వీరందరికీ జై శ్రీరామ్. ఈరోజు దేగాం గ్రామంలో గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీ బీజేపీకి రావడం జరిగింది. అదేవిధంగా ఈసారి బి దేగాం గ్రామం మంచి మెజార్టీ ఇస్తుందని మేము కోరుకుంటున్నాము.